ఇన్సూరెన్స్ పాలసీస్ అనేవి health insurance, life insurance, car insurance, household insurance, business insurance ఇలా ఎన్నో రకాల ఇన్సూరెన్స్లు అనేవి ఉంటాయి. అయితే పాలసీ తీసుకునే వరకు ఎటువంటి సమస్య ఉండదు. ఒక్కసారి పాలసీ హోల్డర్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశాడా అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. కిషన్ కార్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాడు. అయితే ఆ కారుకు ఫ్లడ్స్ వల్ల కారు డ్యామేజ్ అయింది. దాంతో కిషన్ కారుకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశాడు. బట్ ఇన్సూరెన్స్ కంపెనీ నుండి ఎటువంటి సమాధానం రాలేదు. దాంతో ఏజెంట్ను పట్టుకొని ఇన్సూరర్తో ఆర్గ్యుమెంట్స్కి దిగాడు. అంటే ఇన్సూరెన్స్ కంపెనీతో ఆర్గ్యుమెంట్స్ చేశాడనమాట. దాంతో అతను అబ్జర్వ్ చేసిన విషయాల్లో కొన్ని అన్కవర్డ్ విషయాలు డార్క్లో ఉన్నాయన్న విషయం తెలిసింది. ఇది కిషన్ విషయంలో మాత్రమే అనుకుంటే పొరపాటు. ఇది ఇన్సూరెన్స్ కంపెనీస్ ఈ సీక్రెట్ మీకు తెలియకుండా చేస్తున్నటువంటిది. ఇది ఇన్సూరెన్స్ కంపెనీస్ మనకిచ్చేటువంటి పెద్ద ట్విస్ట్ అన్నమాట. కిషన్ విషయంలో కూడా అదే జరిగింది. క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉన్న క్లెయిమ్ అమౌంట్ని సగానికి సగం తగ్గించి ఇస్తామని కంపెనీ ఆఫర్ ఇచ్చింది. ఇన్సూరెన్స్ పాలసీలో ఏమి రాసుందో చదవకుండా ఏ టెక్నాలజీని చూపించి ఆటో రిజెక్ట్ క్లెయిమ్స్ అని తేల్చేస్తే ఆశ్చర్యపోక తప్పదు. అంటే మన పాలసీ పేపర్స్లో ఎగ్జిస్టింగ్ డ్యామేజెస్ ఉన్నాయా లేవా అన్న విషయం కూడా పట్టించుకోకుండా ఆటో రిజెక్ట్ చేస్తున్నాయన్నమాట. ప్రీ ఎగ్జిస్టింగ్ డ్యామేజెస్ని చూపించి హాఫ్ ఆఫ్ the క్లెయిమ్ని ఆఫర్ చేస్తున్న ఇన్సూరెన్స్ కంపెనీస్. కిషన్ విషయంలో కూడా అదే జరిగింది. చాలామంది ఈ తలనొప్పి ఎందుకు అని క్లెయిమ్ చేసుకోవడమే మానేస్తున్నారు. ఇన్సూరెన్స్ కంపెనీస్కి కూడా కావాల్సింది అదే. అయితే ఇలాంటివి ఎదురైనప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ పైన ఏదైనా ఫిర్యాదు చేయాలంటే పాలసీదారుడు ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అండ్ డెవలప్మెంట్ అథారిటీని ఐఆర్డిఏఐలో గ్రీవెన్స్ రెడ్రెసల్ సెల్ని సంప్రదించాలి. ఇది పాలసీదారుడి రక్షణ, ఫిర్యాదులను, సమస్యలను పరిశీలిస్తుంది. అయితే సరైన వ్యవధిలో బీమా సంస్థ నుంచి సమాధానం రాకపోయినా లేదా ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతిస్పందన పట్ల మీకు అసంతృప్తి ఉన్నా ఈ ఐఆర్డిఏఐలో ఉన్న గ్రీవెన్స్ రెడ్రెసల్ సెల్ని సంప్రదించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.